హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియోతో, వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను అనమాట. ఈరోజైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఈవినింగ్ 5 o'clock నుంచి 8 o'clock దాకా జస్ట్ అలా ఒక రఫ్గా ఒక వీడియో కవర్ చేశాను. మీరైతే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూస్తూ ఉండండి. ఒక చిన్న ప్యాకేజ్ తీసుకుని నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉన్నాను అనమాట, మా ఇంటి దగ్గర నుంచి. అండ్ అప్పటికే ఈవినింగ్ 5 o'clock అయ్యిండింది. సో మా ఇంటి దగ్గర 5 o'clock అప్పుడు చాలా బాగుంటుంది, అంటే రివర్స్ ఎండ ఉంటుందన్నమాట. సో మంచిగా అనిపిస్తుంది నాకు. సో మా ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి మా తమ్ముడు అప్పుడే బయటకు వెళ్తూ ఉన్నాడు. నేను అమ్మ వాళ్ళ ఇంటికి కొబ్బరికాయలు వాటర్ తాగడానికి తెచ్చుకున్నాం అనమాట. సో అందులో కొబ్బరి లేతగా ఉంటుంది కదా, నాకు తినాలనిపించింది, అమ్మ దగ్గరికి తీసుకొచ్చా అనమాట. అవి నేను మంచిగా తీసేసి వాటర్లో కడిగి ఇచ్చేస్తుంది, ఇద్దరం కలిసి తినొచ్చు అని చెప్పేసి. అండ్ మా ఆయన దాన్ని అయితే పెద్దగా లైక్ చేయరనమాట, అందుకే నేను అమ్మ షేర్ చేసుకున్నాం. అండ్ ఇక్కడ మా తమ్ముడు మెడ్మార్ట్లో వర్క్ చేస్తున్నాడు అనమాట. ఈవినింగ్ రెడీ అవుతున్నాడు. అరే ఏంట్రా ఏం పూస్తున్నావురా, ఏం రెడీ అవుతున్నావురా అంటే, నాకు అవసరం లేదక్క, నేను తెల్లగా ఉన్నా కదా అని చెప్తున్నాడు మావాడు. అండ్ ఇక్కడైతే అప్పటికి ఇంకా అమ్మ తీస్తూనే ఉందన్నమాట. సరే ఈ లోపు అయితే నువ్వు తీసేసేయలే అని చెప్పేసి అమ్మకి ఒక పార్సల్ వచ్చింది అమెజాన్ నుంచి. సో ఆ పార్సల్ గురించి అమ్మతో డిస్కస్ చేస్తూ మంచిగా కూలర్ వేసుకుని చల్లగా అలా కూర్చున్నాం అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఈవినింగ్ 6 o'clock నుంచి చాలా బాగుంటుంది, టెర్రస్ పైకి వెళ్ళొచ్చు అనమాట. అది కూడా చూపిస్తాలేండి. అండ్ పార్సల్ అన్నాను కదా, అదే ఇదనమాట. సుమీత్ కంపెనీ నుంచి దోశ నాన్ స్టిక్ ప్యాన్ అనమాట. సో దానికంటే ముందు ఒక కవర్ వచ్చింది ఇలా, అవి బెలూన్స్ ఇలా పగలగొట్టొచ్చు చూడండి. అవన్నీ నేను పగలగొడుతున్నా. మా మమ్మీ కొన్నే పగలగొట్టు, నేను పగలగొడతా, నాకు టైం పాస్ అవుతుంది అని చెప్తుంది అనమాట. సో ఈ దోశ ప్యాన్ అయితే నిజంగా చాలా బాగుందండి. ఎవరికైనా కావాలి అంటే కమెంట్ చేయండి, నేను వాళ్ళకి లింక్ అయితే షేర్ చేస్తాను. అమెజాన్లో తీసుకున్నాను అనమాట. 699 రూపీస్ పడ్డది. చాలా అంటే చాలా వర్త్, చాలా బాగుంది కూడా. ఎందుకంటే నేను 2 months నుంచి దీన్ని యూజ్ చేస్తున్నా. నేను యూజ్ చేసే మా అమ్మ అప్పుడే తీసుకోవాలి అనుకుంది. సో అమ్మ నేనైతే ఇట్లా తీసుకున్నాను, ఇట్లా చాలా బాగుంది నువ్వు తీసుకో అని చెప్తే ఇంకా మా అమ్మ కూడా ఆర్డర్ పెట్టుకుందనమాట. సో అది ఎలా ఉంది, ఏమన్నా డ్యామేజ్ ఉందా అదంతా నేను చూస్తూ ఉన్నాను. సో మనం స్టీల్ పీస్ వేసి కానీ అంట్లు వాష్ చేసే పీస్తో అయితే అస్సలు కడగొద్దండి, ఎందుకంటే దానికి ఉండే నాన్ స్టిక్ అనేది పోతుంది అని చెప్పేసి అందులో మ్యాటర్లో ఇచ్చారనమాట ప్రోడక్ట్ డిస్క్రిప్షన్లో. అండ్ ఇదొక దోశ తిప్పేయడానికి ఒక ఏమంటారు సారీ ఒక గరిట కూడా ఇచ్చారనమాట. సో అదే ఇక్కడ చూపిస్తున్నా. అండ్ అలాగే నేను మీషో నుంచి కొన్ని టిష్యూ పేపర్స్ ఆర్డర్ పెట్టాను. అంటే పూరీ చేసిన ఇంట్లో ఏదైనా ఆయిల్ ఫుడ్ చేసినా లేదంటే ఇలా దోశ ప్యాన్స్ క్లీన్ చేయడానికి కానీ చాలా మంచిగా యూజ్ అవుతాయి. ఇవి ఒక్కసారి కొంటే నేను నాకు దాదాపుగా 4 to 5 months దాకా వస్తాయి అనమాట. ఇది I think 200 something పడింది, ఎగ్జాక్ట్గా ప్రైస్ గుర్తులేదు. నేను మీషోలో తీసుకున్నాను అనమాట. దాని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి ఎవరికైనా కావాలి అంటే. చాలా అంటే చాలా క్వాలిటీ ఉంటాయి, చాలా వచ్చి ఉంటాయి. సో ఇక్కడ తుడుస్తున్నా చూడండి. ఇలా దోశ వేసే ముందు అంటే హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్లో కానీ వాటర్లో కానీ అద్దుకుని క్లీన్ చేయాలి. ఆ తర్వాత కూడా దోశ అయిపోయిన తర్వాత కూడా ప్యాన్ అంతా హీట్ తగ్గిన తర్వాత అలా ఒక టిష్యూ పేపర్తో నీట్గా అంటే పోతుంది. చాలా అంటే చాలా బాగా ఉంటుందన్నమాట ఆ టిష్యూ పేపర్స్.
అండ్ అలాగే కొబ్బరి అప్పటికి అమ్మ క్లీన్ చేసి ఇచ్చేసింది అనమాట. చాలా టేస్టీగా ఉందండి అని చెప్తున్నాను మీతో. సో డైరెక్ట్ వాయిస్ పెట్టకపోవడానికి ఏంటంటే అక్కడిక్కడ అన్ని డిస్టర్బెన్సెస్గా ఉన్నాయి వాయిస్. సో మళ్ళీ అది మెయిన్ వాయిస్ పెట్టలేనని చెప్పేసి ఇలా ఆడియో ఇచ్చా. అండ్ అమ్మ అయితే చెల్లి కూతురికి, అక్క కూతురికి ఇద్దరికి కలిపి, అంటే హనీకి కుట్టికి కలిపి ఒక పట్టు శారీ తీసింది. ఇద్దరికి లంగా చోలు కుట్టించాలి మంచిగా వర్క్ చేయించి అని చెప్పేసి సో అది తీసుకుందనమాట. అది మీతో షేర్ చేసుకుందామని చూపించా. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసరికి మ్యాక్సిమం ఇలా బెడ్కి కానీ అలా చైర్కి కానీ అంకితం అయిపోతాను అనమాట. ఇంకా అప్పటికే 6 అయ్యింది. 6 అయితే అమ్మ ఇంకా పైకి వెళ్తాను నేను, నువ్వు వచ్చేసాయని మా మమ్మీకి చెప్పేసి ఇలా పైకి వచ్చేసాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది నాకు ఈ ప్లేస్కి వచ్చేసరికి. సో ఈవినింగ్ 6 నుంచి చాలా బాగుంటుంది. దోమలు ఏం ఖర్చవండి. అమ్మ వాళ్ళు సమ్మర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి సమ్మర్ వెళ్ళిపోయేదాకా టేబుల్ ఫ్యాన్ పెట్టేసుకుని ఇలా టెర్రస్ పైన మంచం వేసుకునే పడుకుంటారు. ఇలా ఇంకా ఎవరికి టెర్రస్ పైన పడుకుంటే అలవాటు ఉందనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఒక యాపిల్ అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. దాన్ని వాష్ చేసి కట్ చేసుకుని తిందాంలే కాసేపు ఆగిన తర్వాత అని చెప్పేసి మా మమ్మీ ఇలా ఎంచక్క మంచాలు వేసేసి బొంతలు పరిచేసింది. సో ఇంకా మా మమ్మీ టచ్ సెల్లులో అమ్మో ఇన్స్టాగ్రామ్ చూస్తుంది, యూట్యూబ్ చూస్తుంది, ఇంకా మంచిగా చూస్తుంది. నేను నా పాటికి సెల్ ఆపరేట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో పైన ఉంటే నాకు చాలా పీస్ఫుల్గా ఉంటుందని చెప్పా కదా, చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. అలా టైం స్పెండ్ చేసేసాను. తర్వాత యాపిల్ కూడా కట్ చేసుకుని తిన్నాలేండి. అండ్ 7, 7:30 ఆ టైంకి ఇలా చంద్రుడు వచ్చేసాడు. ఎంత కూల్గా ఉందో అండి. చుట్టూ చూడండి, ఇందాక చూసినప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉంది కదా. సో అలా చూపిస్తున్నా. ఆ తర్వాత మంచిగా లేచి కిందికి వచ్చేసాను 7:30 అప్పుడు. అమ్మ ఇంకా రొట్టె కొడుతుంది. మీ ఇంట్లో పప్పు ఉందన్నావు కదా, మరి రొట్టె కొడతాను తీసుకెళ్ళు అని చెప్పేసి చెప్పింది అనమాట అమ్మ. సో ఇక్కడైతే మా మమ్మీ రొట్టెలు స్టార్ట్ చేసేసిందండి. మా మమ్మీ రొట్టెలు చాలా అంటే చాలా బాగా కొడుతుంది, అలాగే పూరీలాగా పొంగుతాయి. ఒకసారి ఫుల్ వీడియో చేయడానికి ట్రై చేస్తాలేండి. ఇప్పుడైతే ఈ vlog అయితే ఇంతటితో క్లోజ్ చేయబోతున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. దయచేసి ఏదైనా వీడియో నచ్చకపోతే మాత్రం నెగిటివ్గా మాత్రం కమెంట్స్ చేయకండి, నాకు చాలా హర్టింగ్గా అనిపిస్తుంది. అండ్ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో ఎండ్ దాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much అండి. Bye bye.